నమస్తే అండి, నేను రజా. pakistan వణుకు మొదలైపోయిందంటే ఆల్మోస్ట్ మొదలైపోయింది. pakistan సంబంధించి ఎవడైతే ఆ ఆర్మీ జనరల్ ఉన్నాడో మునీర్, అసీం మునీర్, వీడు గత వారం రోజులుగా పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత నుంచి ఈ రోజు వరకు బయటకు కనిపించకుండా ఉన్నటువంటి పరిస్థితి. బేసిక్గా మీరు ఒక విషయాన్ని గమనిస్తే, ఏ రోజైతే అటాక్ జరిగిందో జరగడానికి ఒక వారం రోజుల ముందు వీడు కారు కూతలు కూసినాడు. యుఎస్ వెళ్ళి అత్యంత నీచంగా మాట్లాడినాడు. మతాల్ని, కులాల్ని, వర్గాల్ని, అక్కడ కులాలు లేవు కదా, మతాల్ని, అదేవిధంగా దేశాల గురించి, భారతదేశం pakistan సంబంధించి అడ్డగోలు కారు కూతలు కూసినాడు. ఈ రోజున తెలుస్తున్నటువంటి సమాచారం ఏంటంటే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినాడు, బంకర్లో దాక్కున్నాడు. ఆయనకున్నటువంటి భార్య పిల్లలందరినీ కూడా వేరే దేశాలకి పంపించేసినాడు. వీళ్ళే కాదు, pakistan సంబంధించినటువంటి రాయబారులు కావచ్చు, pakistan సంబంధించినటువంటి హై లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ కూడా ఆ దేశాన్ని వదిలిపెట్టి ఈ రోజున అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో సంపన్నులు, అదేవిధంగా ఈ ఆర్మీ అధికారుల భార్య పిల్లలు, సో ఇలా అందరూ ఆల్మోస్ట్ కూడా ఆస్ట్రేలియా, యూకే, కెనడా, న్యూజిలాండ్ దేశాలకి జంప్ పరార్. అలాంటి సిచ్యువేషన్ ఈ రోజున pakistan ఉంది. రెండోది ఏంటంటే pakistan సంబంధించినటువంటి ఆర్మీ ఆఫీసర్స్లో దాదాపు అఫీషియల్స్ 250 మంది ఇప్పటికే రెసిగ్నేషన్ ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా ఉన్న సైన్యమే చాలా తక్కువ, దాదాపు 6.5 లక్షలు. దీంట్లో ఎంతమంది పనిచేస్తారో లేదో తెలియదు రేపటి రోజున. కానీ ఇప్పటి వరకు భారత్తో యుద్ధం అని తెలియగానే రెసిగ్నేషన్ ఇచ్చిన వారి సంఖ్య 1200 అఫీషియల్, అంటే బయటకు వచ్చినటువంటి సంఖ్య. సో ఇది ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి కథ. ఇక ఇప్పటి నుంచి ఏంటంటే pakistan సంబంధించి మన అటాక్ చేసే విషయంలో, మన భారతదేశం అటాక్ చేసే విషయంలో నరేంద్ర మోడీ గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినారు త్రివిధ దళాలకి. వాయుసేన, నేవీ, indian army, మూడు త్రివిధ దళాలకి కంప్లీట్గా అవుట్ రేడ్ ఇచ్చేసినాడు. మీరు కాల్చే బుల్లెట్లకి లెక్క చెప్పాల్సిన పని లేదు, మీరు ఎన్ని వెపన్స్ అయినా వాడుకోండి, కానీ ఏరి వేయాలని చెప్పేసి క్లియర్ ఇండికేషన్స్ ఇచ్చినాడు. ప్రస్తుతం pakistan ఉన్నటువంటి అధికారులంతా కూడా ఆల్మోస్ట్ పోసుకుంటున్నటువంటి పరిస్థితి, కానీ పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే pakistan సంబంధించినటువంటి ఈ పార్టీ ఏదైతే ఉందో, ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ ఏదైతే ఉందో, ఈ పార్టీపై ప్రజల్లో ఆల్మోస్ట్ నమ్మకం ఇప్పుడు సన్నగిలిపోయింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కనిపెట్టేస్తున్నారు, ప్రజల జీవితాలతో వీళ్ళు ఆడుకుంటున్నారు, దేశాన్ని ఇంతకాలం ఎలాగ సర్వనాశనం చేసినారు, ఇప్పుడు ప్రజా జీవితాలతో ఆడుకుంటున్నారు. ఎలా అంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లలవి మాత్రమే ప్రాణాల, ఈ pakistan సంబంధించినటువంటి అధికారులవి సంబంధులవి, మిగిలిన వాళ్ళ ప్రాణాలు కదా, మిగిలిన వాళ్ళ ఆస్తులు కదా అని చెప్పేసి మాట్లాడుకోవడం అయితే జరుగుతుందట.
మరీ ముఖ్యంగా కొంతమంది, ఆడు pakistan క్రికెటరు అఫ్రీది అనుకుంటా, వాడు కూడా కొన్ని కారుకూతలు కూసినాడట. దానికి సంబంధించి కూడా భారత్ సంబంధించిన క్రికెటర్స్ గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు. ఇలా కొంతమంది నోటి దూల తీర్చుకుంటున్నారు pakistan నుంచి. మరికొంతమంది pakistan సింధు నదిలో పారేది హిందువుల నెత్తురంటూ కామెంట్లు చేస్తున్నారు. మరికొంతమంది మోడీ శ్వాస ఆపుతాం అంటున్నారు. సో ఇవన్నీ కూడా అక్కడక్కడ మీడియాలో హైలైట్ అవ్వడం కోసం వాళ్ళంతా కూడా చేసుకుంటున్నారు. ఇక గ్రౌండ్ రియాలిటీకి వస్తే చైనా దగ్గరికి వెళ్ళి చైనా కాళ్ళు పట్టుకొని భారత్తో మీరు మాట్లాడని అంటున్నారు. రష్యా దగ్గరికి వెళ్ళి రష్యా కాళ్ళు పట్టుకొని మీరు భారత్తో మాట్లాడని అంటున్నారు. ఇంకొకడు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన న్యూక్లియర్ వార్ హెడ్స్ మా దగ్గర ఉన్నాయి 130 అంటున్నాడు. ఒక విషయం గమనించాలి, pakistan నుంచి ఇండియాలో పడేటటువంటి న్యూక్లియర్ హెడ్స్ ఒకవేళ అటాక్ స్టార్ట్ చేస్తే కనుక, నో ఫస్ట్ యూజ్ పాలసీ ప్రకారం మనం స్టార్ట్ చేయకూడదు. ఒకవేళ వాడు చేస్తే కనుక, ఎవడో pakistan వాడు చేస్తే కనుక మన దేశంలో పడేది కొన్ని ప్రాంతాలే, బోర్డర్ చుట్టుపక్కల పడుతుంది, బట్ దాని ఎఫెక్ట్ బాగానే పడుతుంది. కానీ మనం అటాక్ చేస్తే ఎంటైర్ pakistan లెగిసిపోతుంది. గడ్డి పరక కూడా లేకదు అక్కడ, ఇంకా గడ్డి పోచ కూడా ఇంకా పెరగదు. మనుషులంతా కూడా అంగవైకల్యాలతో పుడతారు. క్యాన్సర్ అనే మహమ్మారి దేశం మొత్తాన్ని వెంటాడింది. మన దేశంలో వాళ్ళ ఒకవేళ న్యూక్లియర్ వార్ హెడ్స్ అటాక్ చేస్తే కనుక లెక్క ప్రకారం ఈ సౌత్ స్టేట్స్ వరకు వచ్చేది అంత వాడికి అంత పవర్ కూడా లేదనమాట. మహా అయితే అవి 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే అవి వెళ్తాయి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వార్ హెడ్స్ మోసుకెళ్ళి. కానీ మన దగ్గర ఎంత ఉన్నాయో తెలుసా? 5000 కిలోమీటర్లు వెళ్తాయి కొడితే. ఎక్కడ నుంచి అగ్ని 5 ఉందన్నమాట, కొడితే 5000 కిలోమీటర్లు వెళ్తుంది. చైనాలో కూడా మెయిన్ ప్రాంతాలని కూడా టార్గెట్ చేయొచ్చు అనమాట అగ్ని 5తో. సో పాక్ విన్లో వణుకు మొదలైంది. ఇండియా క్లియర్గా చెప్తుంది, ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది ఆర్మీకి. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి pakistan ఆర్మీ అధికారులు గుండెల్లో రైళ్లు మోత మొదలైంది. పెళ్ళం అనకూడదు, భార్య పిల్లలు ఎవరైతే ఉన్నారో, మహిళలను నేను గౌరవిస్తాను కాబట్టి సో ఆ మాట అనట్లేదు. సో భార్య పిల్లలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి pakistan అధికారులకు సంబంధించినటువంటి వైఫ్ అండ్ చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఇతర దేశాలకి పంపించుకొని వాళ్ళు వాళ్ళ భార్య పిల్లల వరకు సేఫ్ గార్డ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో అంతటి స్థాయికి దిగజారిపోయింది pakistan.